హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు వచ్చేసి ఈ ఆకు తెలుసు కండి, దాదాపు చాలామందికి తెలిసే ఉంటుంది ఇది. చక్కగా కొంతమంది అయితే తెలియని వాళ్ళు అయితే ఇంకా చాలామంది ఉండి ఉంటారు. అలాగే ఈరోజు అయితే ఈ ఆకు నేను ఇది చింతాకు, చింతాకు తెలుసు కదా, చింతాకు, చింత చిగురు, చింతకాయలు, అలా ఈ ఆకుని నేను చెట్టు నుండి కోసి అలాగే మొత్తం క్లీన్ చేసి మంచిగా ఎండబెట్టాను. చూడండి బాగా గలగల్లాడుతుంది. మంచిగా ఎండబెట్టేసుకొని ఇదంతా కూడా ఇంకా ఇంకా ఇలాంటి ఏమైనా ఈ నెల లాంటివి ఉంటే కనుక తీసి ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి, అంటే పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ చేసే విధానం అయితే నేను తయారు చేసి చూపిస్తాను. ఇది స్టోర్ చేసుకొని అన్నిటికీ కూడా ఉపయోగించుకోవచ్చు. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మంచిగా ఇట్లా ఎండబెట్టుకున్నటువంటి ఆకు అంతా కూడా ఇందులో వేసి పౌడర్ చేసుకోవాలి. చూడండి ఇలా బాగా మెత్తగా వచ్చేసింది. చూడండి పౌడర్ కూడా ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. మనం ఇలా మంచిగా ఎండబెట్టుకోవాలి. అయితే ఎండబెట్టుకుంటే కనుక బాగా ఇలా మెత్తగా పౌడర్ లాగా వచ్చేస్తుంది. ఈ పౌడర్ని మనము కారపొడి కొట్టుకోవచ్చు, అంటే తినే కారం అండి. అలాగే పత్తం కూరలకు కూడా వాడుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది పత్తం కూరలకి. ఇప్పుడు ఇంకా డెలివరీ అయిన వాళ్ళకైతే అన్ని కూరలు వేసి పెడతారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ తినవచ్చు. చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో అయితే కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, అలాగే బ్లడ్ పడుతుంది మంచిగా. ఇది అన్ని విధాలుగా కూడా తినవచ్చు. అందరూ ట్రై చేయండి. ఇప్పుడైతే చింతాకు అనేది ఎక్కడ దొరకట్లేదు. చింత చెట్టు కనిపించినప్పుడు ఆకు తీసుకొచ్చుకొని అంతా క్లీన్ చేసుకొని మంచిగా ఎండబెట్టేసుకుని ఇలా పౌడర్ తయారు చేసి పెట్టుకొని స్టోర్ చేసుకుంటే కనుక చాలా యూజ్ అవుతుంది ఇది. ఇది తీసుకోవడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. చాలా చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా తినవచ్చు. ప్లీజ్ నా ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ కూడా చాలా చాలా thank you అండి. అలాగే ఇట్లా అందరూ కూడా తయారు చేసి స్టోర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి ఆరోగ్యానికి మంచిది అనుకున్నప్పుడు ఎక్కడైనా కనిపించినప్పుడు అది వదలకుండా తీసుకొచ్చుకొని ఇలా వాడుకోవాలి. మాకైతే ఇది చాలా రోజుల తర్వాత దొరికింది ఆకైతే, అందుకే నేను కోసుకొచ్చి ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. మీకు అందరికి కూడా వీడియో చేసి పెడుతున్నాను. ఇలా అందరూ కూడా ట్రై చేయండి. Thank you, thank you.